హరి ఓం శ్రీ మహాగణాధిపతే నమ. మహాసరస్వతే నమ. దీనామపిత్రేవతు. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమ. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమ. సదాశివారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ప్రియ భగవద్బంధువులారా, నాలుగవ తేదీన జన్మించిన వారు, అలానే పదమూడు, ఇరవై రెండు, ఇరవై ఒకటి తేదీలలో జన్మించిన వారికి ఇరవై ఐదవ సంవత్సరంలో వారి యొక్క సంఖ్యాశాస్త్రము ద్వారా జీవితం ఇరవై ఐదు సంవత్సరం ఎలా ఉంటుందో, వారి యొక్క లాభనష్టాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాము. మీ బర్త్ సంఖ్య నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి వచ్చిన, లేకుంటే జన్మించిన బర్త్ నెల సంవత్సరం కూడితే నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి వచ్చిన వారికి ఈ రెండు వేల ఇరవై ఐదులో బాగానే ఉంటుందని చెప్పవచ్చు, బాగుందని చెప్పవచ్చు. రెండు వేల ఇరవై తొమ్మిది మొత్తం కూడితే వస్తుంది తొమ్మిది, తొమ్మిది వస్తుంది అంటే కుజుడు. నాలుగు అంటే రాహు, జన్మించిన తేదీ నాలుగు అంటే రాహు, నాలుగు సీరియస్ అంటే నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి అంటే రాహు. రాహు ఈ తొమ్మిది కుజుడికి, నాలుగు రాహుకి బాగానే ఉంటుంది అని చెప్పవచ్చు. కొద్దిపాటి సమస్యలలో ఉండవచ్చు, కానీ ఈ తొమ్మిది కుజుడు వలన బాగానే ఉంటుంది అని చెప్పవచ్చు. ఈ కొద్దిపాటి సమస్యలకి పరిహారాలు మీరు తెలుసుకొని పాటించగలరు. కుటుంబంలో సంఖ్యాశాస్త్రం ద్వారా తెలుసుకొని పాటించగలరు. కుటుంబంలో అన్యోన్యత, ఆరోగ్యం చాలా బాగుంటుంది. సంతానంలో ఎటువంటి గొడవలు ఉన్నప్పటికీ పరిహారాలతో సరిచేసుకోవచ్చు. ఈ నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి జన్మించిన వారు చాలా క్రమశిక్షణగా ఉంటారు. టైంకి లేవడము, అలానే చేసే పనిలో ముందు ఉండడం, అన్నీ దగ్గర ఉండి చూసుకో అన్ని పనులు దగ్గర ఉండి చూసుకోవడం, ఇలా చాలా లక్షణాలు కలిగి ఉంటారు అని చెప్పవచ్చు. నాలుగవ సిరీస్ వారికి కలిసి వచ్చే తేదీలు ఒకటవ తారీఖు, పదవ తారీఖు, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది, అలానే రెండవ తారీఖు పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది, అలానే నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి, అలానే ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు, అలానే ఆరు, పదిహేను, ఇరవై నాలుగు మరియు ఏడు పదహారు ఇరవై ఐదు ఈ తేదీలలో వీరు ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు, చేసుకోగలరు, మంచి ఫలితాలు అందుకుంటారు అని చెప్పవచ్చు. అలానే ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది, అలానే రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది, అలానే నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి, అలానే ఐదు పద్నాలుగు ఇరవై మూడు, అలానే ఆరు పదిహేను ఇరవై నాలుగు మరియు ఏడు పదహారు ఇరవై ఐదు ఈ తేదీలలో జన్మించిన వారితో మీరు స్నేహం చేసిన, స్నేహం ఏర్పరచుకున్న అంతా బాగా కుదు చాలా బాగా కుదురుతుంది, అంతా బాగుంటుంది. వ్యాపార రంగంలో ఉన్నవారు అయితే మీకు ఈ తేదీలలో జన్మించిన వారితో లాభం అన్నిట్లా అన్నిటా విజయం ఉంటుంది, స్నేహం బాగా కుదురుతుంది. ఈ పద్నా ఈ నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి జన్మించిన వారికి కలిసి వచ్చే రోజులు అంటే ఆదివారము, సోమవారము, బుధవారము మరియు శుక్రవారం. నాలుగో సిరీస్ వారికి కలిసి రాని తేదీలు అంటే పనికిరాని తేదీలు మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై, అలానే ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు మరియు తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు. ఈ తేదీలలో వీరు ముఖ్యమైన పనులు ఆపుకోగలిగితే, వాయిదా వేసుకోగలిగితే చాలా బాగుంటుంది. మరియు మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై మరియు ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు మరియు తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు ఈ తేదీలలో జన్మించిన వారితో సాధ్యమైనంత వరకు దూరంగా ఉండండి, వారిని దూరం పెట్టండి. ఈ జన్మ తేదీల వారితో మీరు స్నేహం చేయవద్దు, తెలుసుకొని నడవగల నడవండి. ఈ జన్మ తేదీల వారితో కొంచెం దూరంగా ఉండండి, ఏమాత్రము దగ్గరకు రానివ్వద్దు. ఒకవేళ మీరు చెప్పినట్టు జరగట్లేదు అని మీరు అనుకుంటే, అన్నీ వ్యతిరేకమైన ఫలితాలు వస్తున్నాయి అంటే ఖచ్చితంగా మీ పేరులో దోషం ఉంది. మీకు కావాలి అనుకుంటే సంఖ్యాశాస్త్రము ద్వారా మమ్మల్ని సంప్రదించగలరు. మీ పేరును మార్చము, మీ యొక్క జన్మ తేదీని మార్చము. ఇదంతా సంఖ్యాశాస్త్రంలో మారుస్తారు అని చెప్పుకోవడం అపోహ. మీ పేరులో ఉన్న అక్షరాలను కొద్దిపాటి సరిచేసి అదే పేరు వచ్చేటట్లు మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇలా మేము సరిచేసిన పేరును మీరు వాడుకున్నట్లయితే సర్వత్రా విజయం మీదే. సంఖ్యాశాస్త్రం చాలా పురాతనమైన శాస్త్రం. ఈ శాస్త్రాన్ని నమ్మి ఆచరించండి, నమ్మండి, నమ్మి ఆచరించండి. నమ్మితే పోయేదేమీ లేదు. ఈ సంఖ్యాశాస్త్రంలో కూడా దానాలు, యజ్ఞాలు, హోమాలు దశదానాలు, నవగ్రహ హోమాలు ఇవన్నీ కూడా ఇందులో కూడా ఉన్నాయి. లేవు అనుకోవడం అపోహ. ఇదేదో ఇంగ్లీష్ వాళ్ళది, దీంట్లో ఏ విధంగానూ ఉండవు, ఏదో ఒక పేరు పెట్టి నెంబర్ పెట్టి చెప్పడం జరుగుతుంది కాబట్టి ఇదంతా కూడా అంత విధానం కాదని అనుకుంటుంటారు. అదంతా తప్పు. ఇందులో కూడా అన్నీ అన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి గ్రహాల గురించి తెలియజేస్తున్నాము, గ్రహాల సంఖ్య గురించి తెలియజేస్తున్నాము. కాబట్టి ఇవన్నీ కూడా గ్రహాలకు సంబంధించినవి, పంచభూతాలకు సంబంధించినవి. ఈ యొక్క నమ్మకాన్ని మీరు నిలబెట్టుకుని ఈ సంఖ్యాశాస్త్రాన్ని నమ్మండి, నమ్మి ఆచరించండి. ఈ యొక్క సంఖ్యాశాస్త్రం ద్వారా మీ యొక్క పేరులో మార్పు వలన కలిగే విశేష ఫలితాలు ఏమిటో మేము తెలియజేస్తున్నాము. మీ తల్లిదండ్రులను పెట్టిన పేరు మంచిదే, అలా ఉంచండి. మీకు ఏది కలిసి రావడం లేదు, జరగడం లేదు అనుకుంటున్నారు కాబట్టి అనుకుంటూ ఉంటే ఈ యొక్క సంఖ్యాశాస్త్రము ద్వారా మేము మార్చిన అక్షరములను మీరు గమనించినట్టయితే ఇందులో ఉన్న విశేషములను చెబుతున్నాము. ముఖ్యంగా శత్రు విజయం. శత్రు అంటే ఎవరో కాదు, మీకు మీరే శత్రువులు. బద్ధకాన్ని వదిలిస్తుంది, సమయపాలన చేయిస్తుంది, మంచిగా నడిపిస్తుంది, అన్నిటా ముందు ఉండేటట్లు చేస్తుంది, ప్రతి పనిలోనూ చురుకుతనాన్ని ఇస్తుంది. ఈ యొక్క మార్పు వలన, ఈ సంఖ్యాశాస్త్రం వలన జరిగేది ఇదే. ఇది తెలుసుకుని ఈ రోజున మహోన్నతమైన వ్యక్తులుగా మారి ఉన్న రాజకీయ నాయకులు కానీ, వ్యాపారవేత్తలు కానీ, పారిశ్రామికవేత్తలు కానీ, అనేక రంగాలలో ఉన్న వారు వారు కానీ, క్రికెటర్స్ కానీ, ఎటువంటి వారైనా, సినిమా పరిశ్రమకు సంబంధించిన వారు కానీ, నిర్మాతలు కానీ, దర్శకులు కానీ, సినిమా హీరోలు కానీ, సినిమా హీరోలు కానీ, ఎవరైనా టెక్నీషియన్స్ కానీ, ఉన్నతమైన టెక్ని టెక్నీషియన్స్ కానీ ఎవరైనా ఈ పేరుని స్వల్పంగా మార్చుకుని సంఖ్యాశాస్త్రాన్ని అనుసరించి ముందు అడుగులో ఉన్నారు. ఇది మహోన్నతమైన విశేషమైన ఫలితాలను ఇస్తుంది ఈ సంఖ్యాశాస్త్రము. వారందరూ కూడా ఈ రకంగా తెలుసుకునే అడుగులు ముందు వేసుకుంటూ ముందడుగులో ఉన్నారు అంటే, ప్రతి దాంట్లో ముందుగా ఉన్నారంటే, జయాన్ని చూస్తున్నారు అంటే ఈ సంఖ్యాశాస్త్రం ద్వారా సరిచేసుకున్న వారే. కావున మీరు కూడా గమనించి ఈ సంఖ్యాశాస్త్రాన్ని తెలుసుకుని ఆచరించండి, నమ్మండి. మీరు కూడా ముందుకు మీ జీవితంలో వస్తారు. అన్ని విషయాలలోనూ సర్వత్రా విజయము. కుటుంబ సమస్యలు, మీ వ్యక్తిగత సమస్యలు, మీ యొక్క కోర్టు సమస్యలు, జీవన సమస్యలు, అలానే వివాహము, సంతానము, ఆస్తి తగాదాలు, కోర్టు తగా కోర్టు విషయములను, అలానే అప్లోడ్ వెళ్ళే విషయములను, వ్యాపారములను అన్ని విధముల అధికారులతో బెడద, అన్ని విధముల మీకు మీరే విజయాన్ని పొందుతారు. ఈ సంఖ్యాశాస్త్రాన్ని నమ్మి ఆచరించండి, నమ్మండి. మా యొక్క చర్వాణి సంఖ్యాశాస్త్రము తెలుసుకోవాలి అనుకుంటే మా యొక్క చర్వాణి నంబర్ను తెలియజేస్తున్నాము, double seven three zero eight five seven six zero one. అలానే మరొక number six three double zero five six nine zero six nine. మరియు మా యొక్క నంబర్లను తెలియజేసినాం. మరియు మా యొక్క నంబర్లను ఈ రెండు నంబర్లను మీకు తెలియజేసినాము. కావున మీరు సంప్రదించగలుగుతే, నమ్మితే నమ్మి ఆచరించండి. మీకు సర్వత్రా విజయం, అన్నిటా మీరే విజయాన్ని సాధిస్తారు. సంఖ్యాశాస్త్రమును నమ్మండి. ఓం నమ శివాయ, నమ శివాయ. సమస్త సన్మంగళాని భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. సంఖ్యాశాస్త్రం. ఓం శాంతి శాంతి శాంతి.